దేవుని పరిశుద్ధ నామాన్ని బట్టి చేరి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఇప్పటి వరకు నమ్మదగినది అనే వాక్యం ద్వారా చాలా మాటలు విని ఉన్నాము. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది prabhu balla. ఈ prabhu balla దేవుడు మనము బ్రతికి ఉన్నంత వరకు దీనిలో పాలు పంపులు పొందాలని చెప్పాడు. కానీ చాలా మంది దీన్ని అలవాటుగానో ఆచరణగానో దీనిలో పాలు పంపులు పొందుతూ ఉన్నారు. దీని యొక్క అర్థము, దీని యొక్క భావము తెలియక చాలా మంది పొరపాటు పడుతూ ఉంటున్నారు. మనం వాక్య భాగాన్ని కనుక గమనించినట్లయితే రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి.
అయితే ఒకడు కూరాకులు ఏరుటకు పొలంలోకి పోయి వెర్రి ద్రాక్ష చెట్టును చూసి దాని గుణం ఎరగక దాని తీగలు తెంపి ఒడిన్న తెంపుకొని వచ్చి వాటిని తరిగి కూరకుండలో వేసెను.
ఉమ్, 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 ఉమ్,
తినుటకు వారు వారు వడ్డింపగా ప్రవక్తల శిష్యులు రుచి చూసి, దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దాన్ని తినక మానిరి.
ఉమ్, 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 ఉమ్. ఓకే, తర్వాత కంటిన్యూ.
అతడు పిండి కొంత తెమ్మనెను.
ఉమ్, ఉమ్,
వారు తేక కుండలో దాన్ని వేసి జనులు భోజనం చేయుటకు వడ్డించమని చెప్పెను.
ఉమ్, ఉమ్.
వడ్డింపగా కుండలో మరి ఏ విధము కనిపించకపోయెను.
ఎస్, prabhu balla గురించి చెప్పి మాట్లాడుతుంటే తిండి గురించి వచ్చింది, ఇక్కడ భోజనం గురించి వచ్చింది వాక్యం. వాక్యాన్ని లోతుగా పరిశీలించినట్లయితే దేవుడు ఇచ్చట కొంత అచ్చట కొంత పెట్టినట్టుగా మనకు వాక్యంలో చూస్తాం. ఒకడు కూరాకులు ఏరుటకు పొలంలోనికి పోయి వెర్రి ద్రాక్ష చెట్టును చూచి, యేసు ప్రభు ఏమంటాడు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో, నేను వ్యవసాయకుడును, నేను మంచి ద్రాక్షావల్లిని అంటున్నాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, వారి శిష్యులు వెళ్ళి వెర్రి ద్రాక్ష చెట్టును చూశారట. చూచి అవి కోసి ఒడి నిండా తెచ్చుకొని తరిగి కూర కుండలో వేశారట. ఆ ఏదైతే వంట చేస్తున్నటువంటి ఆ కుండ ఉందో ఆ కుండలో వేశారట. కుండలో వేసినప్పుడు ఆ కుండంతా విషమయమైంది. కుండ దేనితో తయారు చేస్తారు? మట్టితో తయారు చేస్తారు. ప్రతి మానవుడు కూడా మట్టితో నిర్మించబడేటటువంటి వాడు. అప్పటి వరకు కుండగా ఉన్నటువంటి ఉట్టి కుండగా ఉన్నటువంటి ఆ కుండలో వెర్రి ద్రాక్ష చెట్లు వేసినప్పుడు అది విషంగా మారిపోయింది. ఈ లోకంలో నీవు మట్టితో నిర్మించినప్పుడు యేసును నీవు చేర్చుకొని యేసులాగా జీవించాలి. ఇందాక బ్రదర్ చదువుతూ ఏమన్నాడు? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, బ్రతికేది క్రీస్తే అని పౌలు గారు చెప్పినటువంటి మాటలు. కానీ ఇక్కడ వారు ఆ వెర్రి ద్రాక్ష చెట్లను తీసుకొచ్చి ఆ కుండలో వేశారు. అప్పుడు ప్రవక్త ఏమంటున్నాడు? కొంత పిండి తెమ్మంటున్నాడు. పిండి అంటే ఆ కాలంలో యవల పిండి ఎక్కువగా వాడేవారు. అది కూడా మీకు వాక్యంలో ఉంటది. ఇప్పుడు మనం గోధుమలతో పిండి తయారు చేసుకుంటున్నాం. ఆ పిండి అనేది ఆ గింజలు బాగా దంచడం ద్వారా ఏర్పడేటువంటి పదార్థము. ఆ పిండిని ఆ కుండలో వేసినప్పుడు ఆ విషము విరిగిపోయింది. అప్పుడు వారందరూ కూర్చొని తిన్నారు. ఆ పిండియే మనము యేసు ప్రభు శరీరానికి గుర్తుగా తీసుకుంటున్నాము. ఆ కుండనే మన యొక్క దేహము. ఆ వెర్రి ద్రాక్షలే మనలో మనలో లోకి వచ్చినటువంటి కోరికలు కావచ్చు, ఆశలు కావచ్చు, దురుద్దేశాలు కావచ్చు, ఏదైనా కూడా తీసుకోండి, వాటిని విషతుల్యము కాకుండా కాపాడటానికి యేసు ప్రభు పిండిగా ఈ యొక్క బల్లను మనకు ఏర్పాటు చేశాడు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి సంఖ్యాకాండము పదహారవ అధ్యాయము. సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత మంచిగా చదువుకోండి మీరు. అక్కడ కోరహు అనే వ్యక్తి ఉంటాడు. మోషే అహరోనులకు వ్యతిరేకముగా జట్టు కడతాడు. ఐగుప్తు నుంచి అందరూ వస్తున్నప్పుడు నేను రాను అని అనలేదు. ఎవరు? కోరహు. తాపకరమైనటువంటి పాములు కరుస్తున్నప్పుడు ఈయన కరిపించుకోలేదు. పోని ఎర్ర సముద్రము దాటుతూ ఉన్నప్పుడు నేను దాటను అని చెప్పలేదు కోరహు. అప్పటి వరకు మోషే అహరోనులతో సహవాసముగా ఉన్నటువంటి వ్యక్తి ఒకటేసారి తనలోనికి ఆ విషతుల్యమైనటువంటిది చేర్చుకున్నాడు కోరహు. మోషే మోకరించి ప్రార్థన చేస్తాడు కోరహు గురించి. కానీ ఈ కోరహు ఏం చేస్తాడనంటే రెండు వందల యాభై మందిని జట్టుగా చేర్చుకొని, మీరు చూడండి ఒకసారి సంఖ్యాకాండం పదహారో అధ్యాయం చదవండి, ఎలాంటి మాటలు మాట్లాడతాడు మోషే గారి మీదకి. సంఖ్యాకాండం పదహారో అధ్యాయము, బహుశా పదహారో వచనం అనుకుంటా.
మరియు ప్రతి కోరహుతో, నీవును నీ సర్వసమూహమును, అనగా నీవును వారును అహరోనును రేపు యెహోవా సన్నిధిలో నిలువవలెను.
ఉమ్, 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 ఉమ్,
మీలో ప్రతివాడును తన తన తుపాకీ తీసుకుని వాటి మీద ఒక్కొక్కడు వేసి ఒక్కొక్కడు తన తుపాకీ పట్టుకుని రెండు వందల యాభై తుపాకులు యెహోవా సన్నిధికి తేవలెను.
ఉమ్, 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 ఉమ్,
నీవును అహరోను ఒక్కొక్కడు తన తుపాకీ తేవాలని చెప్పెను.
ఉమ్,
కాబట్టి వారిలో ప్రతివాడు తన తుపాకీ తీసుకుని వాటిలో అగ్ని ఉంచి దాని మీద ఒక్కొక్కడు వేసినప్పుడు వారు మోషే అహరోను గుడారం యొక్క ద్వారము నుంచి ఫరో గుడారం వద్ద ద్వారమందు సింహద్వారం వారి విరోధంగా పూర్తిగా యెహోవా మహిమ సర్వసమూహం కనపడెను.
ఉమ్, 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 ఉమ్. సరే సరే. ఇది ముప్పై రెండు నుంచి చూడు, ముప్పై.
ఆ, భూమి తన నోరు తెరిచి వారిని వారి కుటుంబమును కోరహు సంబంధులందరినీ వారి సమస్త సంపదలను మింగివేసెను.
ఉమ్, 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 ఉమ్. మింగి వేసింది, భూమి మింగి వేసింది. ఒక్కడు చేసినటువంటి నేరము ద్వారా తన వెనకాల ఉన్నటువంటి రెండు వందల యాభై మంది కూడా ఆ భూమి మింగి వేసే పనిలో నిమగ్నమయ్యారు వాళ్ళు. ఎందుకు కోరహు ఆ పని చేశాడు? అప్పటి వరకు మోషే అహరోనులకు సహకారంగా ఉన్నటువంటి వ్యక్తి అతని యొక్క నాయకత్వాన్ని వ్యతిరేకించాడు. దేవుడు చేత ఎన్నుకోబడినటువంటి నాయకులను ఎప్పుడు కూడా వ్యతిరేకించకూడదు. మోషే అహరోనులను వ్యతిరేకించినందుకు భూమి తెరవబడి తాను చేసినటువంటి పాపము ద్వారా తనతో సహకరించినటువంటి రెండు వందల యాభై మందిని కూడా కాల్చివేయబడినట్టుగా వాక్యం. ఈ అధ్యాయం మొత్తం మీరు చదవండి ఇంటికి. కాబట్టి ఆ కుండలో ఎప్పుడైతే ఆ పిండి వేశారో ఆ కుండ విషం నుంచి విడుదల పొందింది. అప్పుడు అందరూ సమృద్ధిగా తిన్నారు. మీకు ఈ లోకరీతిగా చెప్పాలని అంటే ఒక పాము ఉంటది. పాము సంవత్సరంలో దాదాపు మూడు నుంచి నాలుగు సార్లు తన యొక్క చర్మాన్ని వదులుకుంటది. దాన్ని ఏమంటాము? ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు పిలుస్తారు. పూసము లేదా కుబుసము అని అంటారు. సంవత్సరానికి మూడు నుంచి నాలుగు సార్ల ఆ కుబుసాన్ని విడుస్తుంది. అది విడవకపోతే దాని శరీరము బరువెక్కుతుంది. దాని శరీరము బరువెక్కి చనిపోయే పరిస్థితికి వస్తుంది అది.
అందుకే అది సంవత్సరానికి దాదాపు మూడు నుంచి నాలుగు సార్లు ఆ కుబుసాన్ని విడిచే పనిలో ఉంటది. అది విడవకపోతే దాని శరీరము బరువెక్కి కదలలేక, ఆహారము సంపాదించుకొనలేక అక్కడికక్కడే చనిపోతుంది. మనము కూడా పాపాన్ని ఆహ్వానించినప్పుడు దాన్ని వెంటనే వదిలిపెట్టాలి. తెలుసో తెలియకో పాపం చేస్తూ ఉంటాం, తెలుసో తెలియకో నోరు జారుతూ ఉంటాం. దాన్ని అట్నే క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ దాన్ని అట్లాగే ముందుకు తీసుకెళ్తూ పోతూ ఉంటుంటే అది పాము యొక్క చర్మము ఏ రీతిగా పాముకు బరువు అవుతుందో ఆ రీతిగా పాపము నిన్ను పట్టి మరణానికి లోను చేస్తుంది. ఎస్తేరు గ్రంథంలో కూడా హామాను అనేవాడు ఇశ్రాయేలీలను హతమార్చాలని చూస్తాడు. మొన్న రీసెంట్ గా పోయిన శనివారం నాడు ఇబ్రాహీం రైసీ అని ఇరాన్ అధ్యక్షుడు చనిపోయాడు. ఆడు ఏమనుకున్నాడంటే ఈ ప్రపంచ పటంలో ఇశ్రాయేలు అనే ప్రాంతం లేకుండా చేయాలని కంకణం కట్టుకున్నాడు. దేవుడు ఏర్పరచుకున్న బిడ్డలను ఏ మాత్రము కూడా సాతాను ఏమి చేయలేడు. ఇశ్రాయేలీలను ఆ ప్రపంచ పటంలో నుంచి తీసివేయాలనుకున్నాడు ఇబ్రాహీం రైసీ. ఆనాడు హామాను కూడా ఇశ్రాయేలీలను హతమార్చాలని చూశాడు. కానీ ఎస్తేరు యొక్క ప్రవర్తన ద్వారా వాడు ఏదైతే ఉరికొయ్యను కట్టాడో మొర్దెకై కోసం, అదే ఉరికొయ్యకు ఉరి తీయబడ్డాడు. ఈ రోజు ఇబ్రహీం రైసీ కూడా అదే పనిలో పడి చనిపోయాడు. కాబట్టి దేవుడు ఏర్పరచుకున్నటువంటి బిడ్డలను ఎప్పుడు కూడా సాతాను ఏమి చేయలేడు. ఇందాక అన్న చెప్పాడు, యోబు యోబును దేవుడు ఏర్పరచుకున్నాడు. అతనిని శారీరకంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, సాతాను ఇబ్బంది పెట్టుండొచ్చు. కానీ తన ప్రాణమును మాత్రం ఏమి చేయలేడు సాతాను. దేవుడు ఏర్పరచుకున్నటువంటి బిడ్డలకు కష్టాలు వస్తాయి. యోబు సహించాడు. తన భార్య అయితే వదిలించుకో చీ అని నీ దేవుణ్ణి వదిలించుకోవాలి కూడా అనింది. కానీ నేను ఏ రీతిగా వచ్చానో ఆ రీతిగానే వెళుతాను. అంటే మంచి చేస్తేనే దేవుడు, చెడు అయితే దేవుడు కాదా అన్నట్టుగా భార్యతో అన్నాడు. కాబట్టి ఈ యొక్క ప్రభు బల్లను కనుక మనం ఒకసారి గమనించినట్లయితే, ఇది ఇప్పుడు అన్న చెప్పినంత టైం చెప్తే అంత మెసేజ్ యాక్చువల్ గా బల్ల అనేది ప్రతిసారి మనము మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయము ఇరవై ఆరు వచనాల నుంచి కొన్ని వచనాలు చదువుకుంటూ పోతాము. అసలు బల్లలు ఎన్ని రకాలు ఉన్నవి బైబిల్లో?
అసలు బల్లలు ఎవరు ఇస్తారు? ఇశ్రాయేలుకు మొట్టమొదటి రాజు సౌలు. సౌలు ఒక భోజనపు బల్లను ఏర్పాటు చేసుకొని ఉంటాడు. సౌలు తర్వాత దావీదు, దావీదు కూడా ఒక భోజనపు బల్ల ఉంటది. దావీదు తర్వాత సొలొమోను, సొలొమోను తర్వాత కూడా ఒక బైబిల్ బల్ల ఉంటది. తర్వాత ప్రభు బల్ల, ఐదవది దయ్యముల బల్ల. దయ్యముల బల్ల అని కూడా బైబిల్లో ఉంటది. ఈ మూడు బల్లలు కూడా రాజులు ఏర్పాటు చేసినటువంటి బల్లలు, మొదటి మూడు బల్లలు. మరి ప్రభు బల్ల వాళ్ళంటే రాజులండి. ఇదేంటి అని అంటే యేసు ప్రభు కూడా రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అని వాక్యంలో ఉంది. అసలు రాజు బల్ల ఏర్పాటు చేసినప్పుడు ఎవరెవరు కూర్చుంటారు, ఎవరికి ఆధిక్యత ఉంటది, మీరు ఒకసారి ఆలోచన చేయండి. రాజు యొక్క పరివారము కావచ్చు, లేదంటే తనకు సమంగా ఉన్నటువంటి సహకారులకు కావచ్చు, మాత్రమే అక్కడ స్థానము ఉంటుంది. కానీ మనము ఎందుకు పనికి రానటువంటి వారమైనను మనలను ఆయన యొక్క విందులో పిలిచి మనల్ని కూర్చోబెడుతున్నాడు దేవుడు. కానీ దీనిని మనము సరిగ్గా తీసుకోలేకపోతున్నాము. నేను గతంలో ఒకసారి చెప్పాను, ఒక రాజు గొప్ప విందు ఏర్పాటు చేసి ఆ ఊర్లో అందరినీ పిలిస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క నెపములు చెప్తున్నారట. నాకు ఈరోజు పెళ్లి ఉందని చెప్పి ఒకడు వెళ్ళిపోయాడంట, నేను పెళ్లి చేసుకున్నానని వెళ్ళిపోయాడంట, నేను ఎడ్లు కొన్నానని చెప్పేసి వెళ్ళిపోయాడంట. అంటే ఆ ప్రభు బల్లను విస్మరిస్తున్నారు, దాని యొక్క అర్థం తెలుసుకోలేక. ఎప్పుడైతే ఆ యొక్క ప్రవక్త తీసుకొచ్చి కొంత పిండి వేశాడో అది మొత్తం విషతుల్యమైనటువంటి ఆ కుండ మొత్తము విషం లేకుండా తయారైంది. ఎప్పుడైతే నువ్వు ప్రభు బల్లలో పాలు పంపులు పొందుతావో నీ లోపల ఉన్నటువంటి ఆలోచనలన్నీ మారిపోవాలి. లేదు నేను అది తీసుకున్నాను, బయటికి వెళ్ళాను, మళ్ళీ నా యొక్క వ్యక్తిగత జీవితం అని అనుకుంటే ఇందుకే మీలో అనేకులు రోగులవుతున్నారు అని కూడా ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరము అంటే దీన్ని కృతజ్ఞతతో తీసుకోవాలి, ప్రభువును ప్రచురించాలి, ఆయన వచ్చు పర్యంతం వరకు దీనిని చేయాలి. ఆయన మరణాన్ని ప్రచురించాలంటే ఏం ప్రచురించాలి? యేసు ప్రభు అందరిలాగా రోగముతో చనిపోలేదు, యేసు ప్రభు అందరిలాగా యుద్ధాలు చేసి చనిపోలేదు, యేసు ప్రభు అందరిలాగా గుర్రం మీద పోయి కింద పడి చనిపోయలేదు. కానీ ఆయన మరణాన్ని ఏమని ప్రకటించాలి?
ఈ లోకములో దేవుళ్ళు అనబడిన వారు, రాజులు అనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు ఏ రీతిగా చనిపోయారో ఆయన ఆ రీతిగా చనిపోలేదు. దానిని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఏ రీతిగా చనిపోయాడో ఆ చనిపోయినటువంటి సందర్భాన్ని మనము ప్రచురం చేయాలి. మా రాజు గొప్పోడు, యుద్ధం చేసి పది మందిని చంపి మా రాజు చచ్చిపోయాడని చెప్పుకుంటారు గొప్పడు. మా దేవుడు గొప్పోడు, వంద మందిని చంపేసి తర్వాత ఆయన ఎట్లా చనిపోయిండో తెలియదు. కానీ ఈయన ఏం చెప్తున్నాడు ఇక్కడ అపోస్తులైన పౌలు గారు? ఆయన మరణాన్ని ప్రచురించాలి అని అంటున్నాడు. ఎంతసేపు మరణాన్ని ప్రచురించాలి ప్రచురించాలి అంటే ఏమని ప్రచురించాలి? వేరే వాళ్ళు మరణించినటువంటి మరణము వేరు, యేసు ప్రభు మరణించినటువంటి మరణము వేరు. కాబట్టి నీ కుండలో ఎప్పుడైనా విషము కనుక నీ కుండలో ఉన్నట్లయితే దేవుణ్ణి జ్ఞాపకము చేసుకొని కొంత పిండి తెచ్చుకొని నీ యొక్క కుండలో వేసుకున్నట్లయితే దేవుడు తప్పకుండా నీ యొక్క పాపాలను క్షమిస్తాడు. ఆనాడు పాత నిబంధనలో పాపము చేసినప్పుడు వెంటనే దానికి శిక్ష ఉండేది. కానీ కొత్త నిబంధన కాలంలో, కృపాకాలంలో ఉన్నాం మనం. పాపము చేసినను మనం పశ్చాత్తాప పడితే దేవుడు మళ్ళా దగ్గరికి తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి కోరహు, దాతాను, అబీరాములు నాయకునికి వ్యతిరేకముగా మాట్లాడి, నీతో మాకు పని లేదు, నువ్వు మాకు చెప్పడానికి వచ్చావా, నీతో మాకేం పని అని చెప్పేసి మాట్లాడారు. ఎప్పుడు కూడా దేవుడు ఎన్నుకున్నటువంటి నాయకుల పట్ల మనము వ్యతిరేకత చూపకూడదు అనే ఒక పాఠాన్ని ఆ విషయంలో మనం నేర్చుకోవాలి. మీరు సంఖ్యాకాండం పదహారవ అధ్యాయం అంతా కూడా చదవండి ఇంటికి వెళ్ళి. కాబట్టి మనలో మనం లోపల ఉన్నటువంటి, మన కుండ లోపల ఉన్నటువంటి ఏదైనా విషతుల్యమైనది ఏదైనా ఉందా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆలోచన చేసుకొని ఆ పిండిలో మనం పాలు పంపులు పొందుచుంటుండగా మనల్ని మనం యోగ్యముగా పరిశీలించుకొని ఆ ప్రభు బల్లలో పాలు పంపులు పొందాలని నేను మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Thank you.